ఈ రాష్ట్రంలో అనేక అలవి కానటువంటి హామీలనిచ్చి మేము గతంలో మా ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అమలుపరిచినటువంటి పథకాలతో పాటు మళ్ళీ వేరే పథకాలను కూడా కలిపి దాదాపు 170 పథకాలని ప్రవేశపెట్టి ప్రజల్ని మభ్యపెట్టి వాటి ఆశల్లో ప్రతి రాష్ట్రంలోని గ్రామాలు తిరిగి చెప్పి అందలం ఎక్కినటువంటి ఈ రోజుని వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించటం అక్షరాల ఒక గొప్ప పరిణామం. ఎందుకంటే చంద్రబాబు గారికి రాజకీయాల నుంచి దిగిపోయే కాలం కూడా దగ్గరకు వచ్చేసింది. అయినా కానీ ఇప్పటికీ కూడా మోసం మోసం, దగా దగా. ఈ రాష్ట్రంలో ఒక్క పథకాన్ని అమలు చేయకుండా మరి రాష్ట్ర ఖజానా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగనన్న ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి పథకాల డబ్బు దాదాపు 2,75,000 కోట్ల రూపాయల డబ్బు ఎవరి జేబుల్లోకి పోయింది బాబు? నేను అడుగుతున్నా, దాదాపుగా 60,000 కోట్ల రూపాయలు డీబీటీ నాన్ డీబీటీ పద్ధతి ద్వారా జగనన్న సంవత్సరానికి దాదాపుగా ఇచ్చాడు కదా. ఈ సంవత్సర కాలంలో ఈ 60,000 కోట్ల రూపాయల డబ్బు ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోయింది? ఈ డబ్బంతా కూడా చంద్రబాబు గారి బినామీ గ్యాంగ్, బాబు గారి బి గ్యాంగ్కి దోచుకోవడానికి, ఇక్కడ తెలుగుదేశం నాయకులు దోచుకోవడానికి తప్ప ఇది ప్రజలకు చేరనే చేరలా. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, ఈ రాష్ట్రం ఆధారపడినటువంటి వ్యవసాయ రంగంలో ఆక్వా క్రాప్ హాలిడే ప్రకటించింది. మిర్చి రైతులు దగా చేయబడ్డారు. 24,000 నుంచి ఇది 8,000 రూపాయలకి మిర్చి ధర పడిపోయింది. పత్తి రైతు దగా చేయబడ్డాడు. పత్తిని సగానికి కొనేటటువంటి పరిస్థితి లేదు. పొగాకు బేళ్లని ఇళ్లల్లో పెట్టుకొని ఆ పొగాకు వాసనల మధ్య కుటుంబాలను గడిపేటటువంటి పరిస్థితిని దాపురించేలాగా చేసినటువంటి ఈ బాబు లాస్ట్కి కోకో రైతులను కూడా రోడ్డును పడేశాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి హార్టికల్చర్ని సర్వనాశనం చేశాడు. రాయలసీమలో హార్టికల్చర్ అభివృద్ధి చెందుతుందంటే హార్టికల్చర్లో ఎక్కడా కూడా ధరలు లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఒక చిన్న ఎగ్జాంపుల్, నిమ్మ దాదాపు ఇదే కాలంలో కేజీ 100 రూపాయలు అమ్ముడైనటువంటి నిమ్మ ఈరోజు 20 రూపాయలు కేజీ అమ్ముతుంది. అంటే ఎక్కడికి దిగజారిపోయింది? ఈ రాష్ట్ర ఖజానాని దోచుకుంటూ అక్రమార్కులను పెట్టి అడ్డగోలుగా పండించినటువంటి పంటని దగాకోరులకు అప్పజెప్పి దళారుల చేతుల్లో పెట్టేసి ప్రజల్ని వమ్ము చేస్తూ వారి నమ్మకాన్ని మోసం చేస్తున్నటువంటి ఈ చంద్రబాబు గారు వెన్నుపోటు రాజకీయాల్ని ప్రజలకు తెలియచేయాలనేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ధ్యేయం, లక్ష్యం. ఈరోజు దగా చేయబడుతుంది ఒక్క రైతు కాదు, ప్రతి ఉద్యోగి, ప్రతి విద్యార్థి, ప్రతి నిరుద్యోగి, ప్రతి మహిళ, ప్రతి వ్యవస్థ, వ్యాపారవేత్తలు, రైతుల్ని ఎలా వెన్నుపోటు పొడిచింది, విద్యార్థులకి ఇవ్వాల్సినటువంటి అమ్మఒడి అవన్నీ ఇవ్వకుండా ఏ విధంగా దగా చేసింది, ఏ విధంగా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తానని నిరుద్యోగ భృతి ఇవ్వకుండా సంవత్సరం కాలం వృధా చేసింది, ఏ విధంగా పేదలకి ఇళ్ళు కట్టిస్తానని ఒక్క ఇల్లు కూడా ఏర్పాటు చేయకుండా మోసం చేసింది, ఏ విధంగా మహిళలకి డబ్బులు 1500 రూపాయలు ఇస్తానని మోసం చేసింది. ఇవన్నిటినీ ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి, ఈ సమాజం దృష్టికి చంద్రబాబు గారి, పవన్ కళ్యాణ్ గారి, లోకేష్ గారి పరిపాలనలో ఉన్నటువంటి డొల్లతనాన్ని ప్రజలందరికీ తెలియజేయడానికి ఈ వెన్నుపోటు దినం.